నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ ఎన్టీఆర్ పార్కునందు వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు బత్తల సాయికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవ ఖ్యాతిని గురించి ఎంతోమంది అమరవీరుల త్యాగఫలమే స్వతంత్రం అని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొని స్వతంత్ర దినోత్సవ సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అజీం, మహేష్, లోకేష్, వెంకటేష్, శివ, ధీరజ్, మౌర్య, శ్రీనాథ్, గణేష్, శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వారి యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా తమ దేశాన్ని తామే పరిపాలించుకోవాలనేటటువంటి ఒక సదాశయం కోసం పోరాడి విజయవంతంగా విజేతలుగా నిలిచినటువంటి సందర్భం. ఈ కార్యక్రమంలో, స్వాతంత్రోద్యమ కార్యక్రమంలో వీర సావర్కర్ దగ్గర నుంచి, మహాత్మా గాంధీ నుంచి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి, రామ్ ప్రసాద్ బిస్మాల్, అష్ఫకుల్లా ఖాన్ వరకు కూడా లక్షలాది మంది జనం పనిచేశారు పవిత్రమైన మనస్సుతో. దురదృష్టవశాత్తు ఈవేళ 47లో మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నాం. 78 సంవత్సరాల తర్వాత కూడా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్నాం. ఇలా వెనకబడి ఉండడానికి కారణం ఆనాడు ఉన్నటువంటి దేశభక్తి ఈరోజు మనలో చాలా తగ్గింది. అయితే నా బిడ్డలైనటువంటి వీళ్ళందరి యొక్క మంచి మనస్సుతో ఈరోజు స్వాతంత్రోద్యమానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వివేకానంద స్వామి యొక్క జీవితాన్ని తెలుసుకున్నటువంటి ప్రక్రియలో ఆ మహనీయునికి ఇక్కడ పుష్ప నివాళి సమర్పించుకున్నాం. ఈ అవకాశాన్ని మా బిడ్డలకి నాకు ఇచ్చినటువంటి భారతీయులైనటువంటి ప్రతి మానవుడికి, ప్రతి మహిళామూర్తికి నమస్కరిస్తూ జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.